ఒక్కొక్కప్పుడు ఒక చిన్న విషయం కూడా ఇంటిల్లిపాది కానీ ఇతరులు కానీ కలగ చేసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. విదుషికి వయస్సు వచ్చిన కొద్దీ చీరల బరువు భరించలేకపోతుంది. ఇంట్లో ఓ అరడజన్ నైటీలు ఉన్నాయి, లేకపోలేదు. పోతే పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్లు ఎదరింటి మీనాక్షి ఎప్పుడూ నైటీలతోనే వేలాడుతూ రకరకాలు కట్టేస్తూ ఉంటుంది. అవి చూస్తే తనకు కొత్తదనం కావాలనిపిస్తుంది. తన నైటీలు రెండు చాలా ఖరీదైనవే, అది చెరగవెప్పుడు, చాలా బాగుంటాయి, కానీ కాస్త ఇరుకనిపిస్తాయి. రెండు నైటీలు తొడుక్కున్నప్పుడల్లా దురదగా ఉంటుందేమో అని సందేహం. మిగతా రెండు సర్లేండి, ఈ వర్ణనలన్నీ ఎందుకు కానీ ఇంతకీ కూతురు కల్పన మనుమరాలు సారిక షాపింగ్కి వెడుతున్నారు, ఏవో డ్రెస్సులు గట్రా కొనుక్కోవడానికి. అందుకని నాకు రెండు మంచి నైటీలు తెచ్చిపెట్టండర్రా అంది విదుషి. నువ్వు వెళ్ళినప్పుడు కొనుక్కోవే అంటారు వాళ్ళు. నాకేం అంత ఇది లేదు కానీ ఓ రెండు మంచివి, కాస్త గాలికి ఊపిరాడేవి, విశాలంగా ఉన్నవి, తెల్లటి గౌనుపై మంచి మంచి పువ్వులు ఉన్నవి తెచ్చిపెట్టండి అంది. ఈ గాలికి ఊపిరాడేవి, గాలి పోసుకునేవి, విశాలాలు, అమ్మా ఇలాంటి విషయాలన్నీ మాకేం తెలియవు, నువ్వు వెళ్ళినప్పుడు కొనుక్కోవే, మళ్ళీ బాగులే ఏమంటావు తెస్తే. అబ్బా తెండే ఏదో ఒకటి, ఎటొచ్చి లైట్ కలర్సు ప్లెజెంట్గా ఉండేవి. అమ్మా ఇంకాపు, మేము చూస్తాంలే. సరే చూడండి చాలా బాగున్నవి అని తొంభై సలహాలు ఇచ్చింది. సరేనని చెప్పి చాలా బాగున్నవి, చాలా ఖరీదైనవి రెండు కొన్నారు. కల్పన సారికతో అంది, ఒసేయ్ అమ్మమ్మకి ధర చెప్పకు బాబోయ్, అంతో ధర అంటుంది అని కూతురికి బోధించి రెండు లైటీలు కొని తెచ్చారు. ఇదిగో చూడమ్మా ఎంత బాగున్నాయో అంటూ విదుషికి ఇచ్చారు. కావాలంటే మార్చుకోవచ్చు కూడా, పర్వాలేదు అంటూ. చూడగానే అయ్యో రామా, తెలుపని అఘోరించాను కదర్రా, ఈ రంగులేమిటి పువ్వులేమిటి అంటూ కొంచెం తల మొత్తుకుంది. అసలు మీకు చెప్పడమే పొరపాటు అంటూ. పక్కనే భోంచేస్తున్న తోటికోళ్ళు అలా మొత్తుకుంటావెందుకక్క, అవసరమైతే మార్చుకోవచ్చన్నారుగా అంది. మొత్తుకోవడం అనే పదం విన్న విదుషికి చిర్రెత్తుకొచ్చింది. ఎక్కడ మొత్తుకున్నాను జానకి, ఏదో అలవాటు అయినా కనబడని వాళ్ళకి చెప్పాలి అన్నట్టు మొత్తుకోవడం అని అలా ఆరుస్తూ చెప్పాలా కామెంటరీలాగా? మరేమిటి ఈ నైటీల గోల, బోలెడున్నాయి నీకు, మించిపోయిందా ఇప్పుడు హడావిడిగా పిల్లలు ఏదో మార్కెటింగ్కి పెడుతుంటే చెప్పడానికి? ఏ నీకు బాధ వచ్చిందా అంది విదుషి ఆవేశంగా. ఇదంతా చోద్యంగా చూస్తున్న పని మనిషి గంగి, ఏంటమ్మా మీరిద్దరు ఎప్పుడు ఏదో ఒకదానికి కీసులు ఆడుకుంటూనే ఉంటారు, పోన్లేండి పిల్లలు కావాలంటే సరదాగా తెచ్చిండ్రు, అయినా మీకేంటమ్మా ఎన్ని రకాలు లేవు, అందులోనే ఇవి రెండు సరదాగా కట్టుకోండి, మీకేం లోటు తల్లి, ఉత్తప్పుడు ఎవరికైనా ఇవ్వడానికి ఉంటాయంటూ కొనుక్కొచ్చేస్తూ ఉంటారు కదా.
చాలే చెప్పొచ్చావు విదుషి రోషం. ఇంతవరకు ఆ చివరి కుర్చీలో కూర్చొని అన్నం తింటున్న వియ్యపురాలు గారు పీల్చుకునే రసం పండు తినడంలో నిమగ్నమై పూర్తయ్యాక, ఒసే గంగి, మధ్యలో నువ్వేమిటే పానకంలో పుడకలాగా? అయినా వదిన గారు నాకు తెలియక అడుగుతాను, బోలెడన్ని ఖర్చులు పెడుతూనే ఉంటారు, కొత్తవి ఎంతో బాగున్నాయి, పోనీ అక్కర్లేకపోతే మార్చేసి అంటున్నారు కదా. బాబోయ్ మీకో దండం, బుద్ధొచ్చింది, ఇంకెప్పుడు తేను అరిచింది కూతురు. ఇవి నేను ఇప్పుడే పట్టుకెళ్ళి వాడికి ఇచ్చేస్తా. ఏమిటి తల్లి గొడవ? పక్క గదిలో పరుకున్న బుచ్చిబాబు గారు రంగంలో ప్రవేశించి ప్రశ్నించారు కూతుర్ని. నాన్న మీకో దండం, ఇప్పుడు చెప్పాలంటే చాలా పెద్ద కథ, ఇది ఆడవాళ్ల గొడవ. ఈ సంభాషణ ఇలా ఉండగా అసలు సిసలు ప్రధానమైన వ్యక్తి విదుషి ఆడపడుచు గారు నాలుగు రోజులై వచ్చి ఉందిలేండి ఆవిడ. ఆవిడ బయటకు వచ్చి అన్నగారి ప్రశ్నకి నే చెబుతా లేరా తర్వాత అంటూ, అవును కల్పన, ఇందాకటి నుంచి వింటున్నా, నిద్రపోయి లేచి మేలుకొనే ఉన్నాలే, అసలు సంగతి ఏమిటి సరిగ్గా బోధపడలేదు అన్నట్లు ఈ ఆడపడుచు గారి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఒకటి గతంలోది చెప్పాలండోయ్. వెనక ఈవిడ విదుషి గారింటికి ఒకప్పుడు వచ్చినప్పుడు విదుషి ఆర్డర్ చేసిన బట్టలు పెట్టి ఒకటి కార్పెంటర్ తెచ్చాడు. చాలా అందంగా ఉంది. పాపం మన తెలివి తక్కువ విదుషి చటుక్కున, అయ్యో మనం ఇంకా చిన్నది ఆర్డర్ చేశాం కదండి అంది భర్తగారితో. అలా పాపం అనుకోకుండా మాట వదలగానే ఆడబిడ్డ గారు ఆ వదిలిన మాట గట్టిగా పట్టేసుకుని ఆలస్యం చేయకుండా ఆపద్బాంధవి ఆడపడుచు గారు, అయ్యో అమ్మాయి, ఎన్నాళ్ళ నుంచో పెద్ద బట్టలు పెట్టి చేయించుకోవాలనుకుంటున్నామే, ఇదేదో మా కోసమే వచ్చినట్లుంది, మీకు పెద్దదైపోతుంది కనుక మళ్ళీ ఆర్డర్ చేసుకుంటారు కనుక నేను తీసుకుంటాలే అంది. అవాక్కైపోయారంతా. తీరా నోరు వదిలేక వెనక్కి ఎలా తీసుకోవడం? ఏమంటావు అన్నయ్య అంది పైగా. పాప ఆ మహానుభావుడు ఏమంటాడు? చెల్లెలు అడుగుతోందయ్యే. అవును విదుషి, మా చెల్లికి ప్రజెంట్ చేద్దాంలే అన్నాడు. అదే ఆడపడుచు ఇప్పుడు మళ్ళీ, అమ్మాయి విదుషి, నేను నైటీలు అసలు ఓ రోజు పిల్లల్ని తీసుకెళ్ళి కొనుక్కోవాలనుకుంటున్నానే, ఆడబోయిన తీర్థం ఎదురైనట్లు నా పని సులువుగా అయిపోయింది, నేను తీసుకుంటా, మీరు ఇంకేమీ గొడవ పడకండి అంది. ఇంకేముంది, మళ్ళీ వెనకటి బట్టలు పెట్టి సీనే. ఆవిడ డబ్బులు ఇస్తుందా? అంతా విన్న ప్రేమమూర్తి అన్నగారు, అవునర్రా అత్తకి ప్రజెంట్ చేద్దాం అన్నారు. అంతే గోవింద, అందరూ తూర్పుకేసి తిరిగారు. అందుకే ఏ చిన్న విషయమైనా గోరంతలు కొండంతలు చేసుకోకుండా బుగ్గ మీద వేళ్ళు వేసుకొని తమకి తామే ఆలోచించుకొని గప్చిప్గా పనులు చేసుకుంటే ఉత్తమం. ఇంటిల్లిపాదికి కలగ చేసుకునే అవకాశం ఇవ్వకుండా ఉంటే బాగుంటుంది, ఇస్తే ఇలాగే ఉంటుంది మరి.